Tellapur municipality పరిధిలో ఈరోజు ఇల్లీగల్గా నిర్మిస్తున్నటువంటి ఒక చుల్లా నిర్మాణం మీద కంప్లైంట్ చేసినాడు అనేటువంటి అక్కస్తో ఒక వర్గానికి సంబంధించినటువంటి ప్రజలు పోలీసులు, రెవెన్యూ, జిహెచ్ఎంసీ సిబ్బంది అందరి ముందు సేనా ప్రెసిడెంట్ రమణ మీద జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో, తెల్లాపూర్ ప్రాంతంలో సాఫ్ట్వేర్ పార్కులు, సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి కంపెనీలు, గచ్చిబౌలి ఏరియా అంతా IT parks develop అవుతుంటే కోట్లు వెచ్చించి ప్రశాంతమైన వాతావరణంలో ఉందామని ఇక్కడికి వచ్చినటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ దాదాపు వేలల్లో ఉన్నటువంటి కుటుంబాలు, కొంతమంది దుండగులు ఒక చుల్లా నిర్మాణంతో వాళ్ళ ఫ్యామిలీ లైఫ్లన్నింటినీ డిస్టర్బ్ చేయడం కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు.
డౌన్ ఎందుకు చేస్తున్నావు పైకి?
దీనికి పూర్తి బాధ్యత ఎలాంటి ఆధారాలు లేకుండా హెచ్ఎండిఏ మేము స్థలం ఇచ్చినామని చెప్పడం, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అంటేనే ముస్లిమ్స్ అని మాట్లాడడం, దీనివల్ల రెచ్చిపోతున్నటువంటి ఆ మతానికి సంబంధించినటువంటి వాళ్ళు చుల్లాని రోడ్డు మీద కన్స్ట్రక్ట్ చేయకండి, లోపలికి కన్స్ట్రక్ట్ చేసుకోండి అని చెప్పినందుకు కాలనీ వాళ్ళ మీద దాడి చేయాలనేటువంటి ఆలోచన చేయడం అనేది బాధాకరమైనటువంటి విషయం. ఆఖరికి రాష్ట్రంలో ఎంఐఎం పార్టీ అధికారంలోకి వస్తే కూడా ఇన్ని దౌర్జన్యాలు చేయరేమో వాళ్ళు. కానీ కాంగ్రెస్ అండతోటి ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాల్ని అడ్డకట్టాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీదనే ఉంటుంది. ఒక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గెలిచేందుకు కాంగ్రెస్ అంటేనే ముస్లిమ్స్ అని మాట్లాడి హిందువుల మనోభావాలని, హిందువుల మధ్యలో ఐక్యతను దెబ్బతీసేందుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రయత్నం చేస్తున్నాడు. తెల్లాపూర్లో సాఫ్ట్వేర్ కంపెనీలలో పనిచేసేటువంటి సోదర సోదరీమణులందరూ అడిగిన మాట, రేపు ఆ రోడ్డు విస్తరణ, ఇప్పుడు ప్రస్తుతం నలభై అడుగులు అరవై అడుగులు ఉన్నటువంటి రోడ్డుని భవిష్యత్తులో వంద అడుగులకి విస్తరించాల్సి వచ్చినప్పుడు రోడ్డు మధ్యలోకి వస్తుంది చుల్లా, ఇబ్బంది అవుతుంది అని చెప్పి పీస్ఫుల్ వే లోపల అభ్యంతరం తెలియజేసి మున్సిపాలిటీకి పోలీసులకు కంప్లైంట్ ఇస్తే మారో సాలేకు మారో అని చెప్పి కొడతా ఉంటే సమాజం ఎటువైపోతుంది అనేది ఒకసారి ఆలోచించాలి. ఈ ఏరియాలో జరుగుతున్నటువంటి కన్స్ట్రక్షన్ కంపెనీలలో దొంగ ఆధార్ కార్డులతో వచ్చి బంగ్లాదేశ్ నుంచి ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి రోహింగ్యాలు చొరబడి ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి కాలనీ వాళ్ళ మీద భౌతిక దాడులకు దిగడం అనేది దురదృష్టకరం. భాగ్యనగరం చరిత్రను తిరగరాసేందుకు ఇట్లా వేరే రాష్ట్రాలకి వెళ్ళి చొరబడి ఇక్కడ కన్స్ట్రక్షన్ కంపెనీలలో పనిచేస్తున్నటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఆ కన్స్ట్రక్షన్ కంపెనీలదే. పొరుగునుంటారని మేము కలిసి ఉందాం అనుకుంటున్నాం, కానీ మీరు చేస్తున్న పని వల్ల మీరు క్రియేట్ చేస్తున్నటువంటి కన్స్ట్రక్షన్ పేరిట చేస్తున్న డిస్ట్రక్షన్ ని తప్పకుండా అడ్డుకుంటాం. కాలుష్య నియంత్ర నియంత్రణని కొనసాగించకపోతే ఖచ్చితంగా ఎలాంటి చర్యలకైనా ఈ ప్రాంత పార్లమెంట్ సభ్యుడిగా దిగుతాం. కన్స్ట్రక్షన్ కంపెనీల పెద్దలందరూ కూడా నేను చేసేటువంటి అప్పీల్ ఒకటే, pollution should come down to zero level, then only your construction can be continued. మీకు ఏ అధికారి దొంగ పర్మిషన్ ఇచ్చినా, ఏ ఇల్లీగల్ అనుమతులతో మీరు కన్స్ట్రక్షన్ చేయాలనుకున్నా అవసరమైతే ప్రత్యక్షంగా కొట్లాటకు దిగైనా కన్స్ట్రక్షన్స్ అన్నింటినీ ఆపేస్తాం. ఇది Raghunandan Rao ఏదో కావాలని బెదిరించడానికి చెప్తున్నటువంటి మాట కాదు. ఈ కాలనీలలో ఉంటున్నటువంటి మా ఆడబిడ్డలు, ఈ కాలనీ పెద్దలు సాఫ్ట్వేర్ కంపెనీలలో పనిచేసి ప్రశాంతంగా ఉండి మా వాతావరణం చెడిపోతుందని పడుతున్నటువంటి వారి బాధ నుంచి వస్తున్నటువంటి ఆవేశం, ఆక్రందన తప్ప this is not a threatening for anybody. We want to live peacefully, we want the peace. మా పీస్ని డిస్టర్బ్ చేసేటోడు ఎవడైనా అవసరమైతే వాడిని పీసులు చేసేదాకా ఈ మూమెంట్ని కొనసాగిస్తాం. Thank you.
సంవత్సరం నవంబర్ పన్నెండవ తారీఖు నాడు అప్పటి municipal commissioner and Kollur S I గారు, సిఐ గారు కలిసి ఇప్పుడు ఏదైతే చెప్తున్నామో డిస్ప్యూట్ ల్యాండ్ లో జరుగుతున్నటువంటి కన్స్ట్రక్షన్ వాళ్ళు డిమాలిష్ చేశారు. మళ్ళీ వాళ్ళు దాన్ని కన్స్ట్రక్షన్ చేయడానికి ప్రయత్నిస్తుంటే మళ్ళీ ఒకసారి రెసిడెంట్స్ అంతా కంప్లైంట్ చేస్తే రెండు రోజుల క్రితం కూడా మళ్ళీ డీసీ, జిహెచ్ఎంసీ డీసీ గారు సిఐ గారు వచ్చి వార్నింగ్ ఇచ్చారు, కన్స్ట్రక్షన్ చేయొద్దు అని. దీనివల్ల వస్తున్నటువంటి ఇబ్బందులు ఏంటిది అంటే, మొదటిసారిగా ఇప్పుడు ఆ రోడ్డు వచ్చేసి ఒక twenty five to thirty feet ఉంటుంది. మాస్టర్ ప్లాన్ లో అది అరవై ఫీట్ల రోడ్డు ఉన్నది. వీళ్ళు రోడ్డు పక్క కట్టడం వల్ల రేపు ప్రొద్దున రోడ్డు యొక్క ఎక్స్పాన్షన్ అది అడ్డం జరుగుతుంది. నెంబర్ టూ నెంబర్ ఇంకొకటి ఏంటిదంటే, మూడేండ్ల క్రితం ఆ చిన్న ప్లేస్ ఈ రోజు నాడు వాళ్ళు రోడ్డు పైకి తీసుకొచ్చి కట్టడం ఈ చేయడానికి మా అందరికి అభ్యంతరమే. రెండు, ఆ రోడ్లు నడవాలి అంటే ముఖ్యంగా ఆడవాళ్లకు చాలా భయపడుతున్నారు, నడవడానికైనా సరే దేనికైనా సరే. ఆ ప్రదేశంలో ఏదైతే ఉందో డిస్ప్యూట్ ల్యాండ్ లో మీరు ఏ రోజు చూసినా కూడా వంద నుంచి రెండు వందల మంది మొబిలైజేషను, ఏం జరుగుతుందో లోపల జరగ తెలియకుండా బయటకు పరదాలు కట్టేయడము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది హెచ్ఎండిఏ ల్యాండ్, మరి రెవెన్యూ అధికారులు ఎలా వాళ్ళ కట్టబెట్టారో ఎవరికి తెలియదు. ఉన్న డాక్యుమెంట్ అనేది కూడా ఒక సస్పీషియస్ డాక్యుమెంటే. సో అది అధికారులు దాన్ని ఉన్నటువంటి నిగ్గునిజాలు తెలియాలని తెలియజేయాలని కోరుకుంటున్నాం.
అంటే ఒకటే మీ దాడి చేసిన వాళ్ళు ఎవరన్నా ఐడియా ఉందా మీకు?
నాకు మొట్టమొదటిసారి నేను సాత్వికంగా పోలీసుల సమక్షంలో, నా చుట్టూ పోలీసులు కూడా ఉన్నారు ఆ టైంలో, పోలీసుల సమక్షంలోనే వాళ్ళతోటి మాట్లాడుతున్న సమయంలో నేను అడిగింది వాళ్ళు ఎవరు అనేది నాకు ఇంతవరకు నేను గుర్తించలేను. ఒకటేసారి నన్ను అందరు రౌండప్ చేసి ఒక ఇరవై నుంచి ముప్పై మంది దాకా ఫస్ట్ కొట్టడానికి ప్రయత్నించారు. వారిని తప్పించుకొని పరిగెత్తే క్రమంలో నన్ను నెట్టారు, నెట్టి మీద పడడానికి ప్రయత్నించారు. కానీ అంతలోపలే నా మిత్రులందరూ నన్ను కవర్ చేయడం వల్ల కొంచెం తక్కువ దెబ్బలతోటే బయటపడ్డారు.
ఇది ఇది ఎప్పుడు జరిగింది ఘటన?
ఈ రోజు ప్రొద్దున్న
పిఎస్ లో మీరు కంప్లైంట్ ఇచ్చారు, పిఎస్ లో కంప్లైంట్ ఇచ్చారు. ఇది ఎప్పుడు జరిగింది ఘటన?
పోలీసులు అక్కడే ఉన్నారు. ఓకే, రిటర్న్ గా కంప్లైంట్ ఇప్పుడే వెళ్ళింది. ఈ జరిగిన ప్రొద్దున పదకొండు గంటలకు.